వర్చువల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సభ్యులందరితో కూడా కలిసి చర్చించడం జరిగింది. కాబట్టి స్థూలంగా సమావేశం జరిగినటువంటి నేపథ్యం, వివరాలు మీడియాకి వివరించాలని
జరగ కొంచెం
ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రులు డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు,
డిఫాల్ట్ ఏంటి?
మున్సిపల్ శాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళు స్పీకర్ గారికి రాష్ట్ర ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు వాళ్ళపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారని గవర్నర్కి రాసినటువంటి లేఖలో ఆ లేఖ బెదిరింపు ధోరణిలో ఉందని, అదేవిధంగా గవర్నర్కి లేఖ రాస్తూ ఆ లేఖలో ఉన్నటువంటి అంశాలని ఒక పథకం ప్రకారం మీడియాకి లీక్ చేసి సోషల్ మీడియాలో వీటిల్లో ప్రచారం చేయడం ఇవన్నీ జరిగాయని, దానివల్ల వాళ్ళ హక్కులకి భంగం వాటిల్లింది అని చెప్పి చెప్పని స్పీకర్ గారికి ప్రివిలేజ్ మోషన్ ప్రివిలేజ్కి సంబంధించినటువంటి నోటీసు ఇవ్వడం జరిగింది.
చూడమ్మా ఒకసారి. హలో ఆపరేష్ రెడీ సార్ స్టాండింగ్ పెట్టు. సారీ, పెట్టు పెట్టు స్టాండింగ్ పెట్టు.
స్పీకర్ గారు దాన్ని under rule one seventy three కింద ఇవి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రివిలేజ్ నోటీసులు, దాంట్లో స్పష్టంగా లక్ష్మణ్ రేఖ దాటినట్టు, కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలన్నట్టు రకరకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పించారు.
ఇప్పుడు ఓకేనా చూడన్నా? ఇప్పుడు ఓకేనా?
ఆ వ్యాఖ్యలు చేశారు కాబట్టి వాటి మీద మా ప్రివిలేజ్ దెబ్బతింది, దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి గవర్నర్ గారిని కోరడం, గవర్నర్ గారు రూల్ వన్ సెవెంటీ త్రీ కింద ప్రివిలేజ్ కమిటీకి దానిని పంపించడం జరిగింది.
వాళ్ళు కనబడుతుంది ఇప్పుడు. పన్నెండు
అయితే స్పీకర్ గారు ప్రివిలేజ్ కమిటీకి రెఫర్ చేసిన తర్వాత దాని పూర్వాపరాలు, తీసుకోవాల్సినటువంటి చర్యలు అన్నీ కూడా ముందుగా ఒకసారి స్టడీ చేశాం. అసెంబ్లీ సెక్రటరీ గారు కానీ వ్యక్తిగతంగా నేను కానీ గతంలో కూడా కొన్ని సందర్భాలలో మహారాష్ట్ర అసెంబ్లీలో కానీ ఇతరత్ర ఎన్నికల కమిషన్కి సంబంధించి శాసనసభ సభ్యులు ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వడం, దాని మీద ప్రివిలేజ్ కమిటీ విచారణ చేపట్టడం, ఆ విచారణ చేపట్టిన తర్వాత కోర్టుకు వెళ్ళినా కూడా హైకోర్టు కూడా వాళ్ళ ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి పిటిషన్ డిస్మిస్ చేయడం, ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యంలో ప్రివిలేజ్ కమిటీకి సంపూర్ణమైనటువంటి అధికారం ఉంది.
ఇప్పుడు
కాబట్టి వాస్తవంగా ఉన్నటువంటి rule two one two two one three ప్రకారం కూడా అసెంబ్లీ రూల్స్లో ఎవరినైనా పిలిచి విచారించేటువంటిది కానీ, లేదా ఏదన్నా వచ్చినటువంటి ఫిర్యాదు మీద విచారించడం కానీ, అవసరమైనటువంటి నోటీసులు జారీ చేయడం కానీ, నోటీసులకు సంబంధించి సమాధానం తెప్పించుకోవడం కానీ, వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకునేటువంటి సంపూర్ణమైనటువంటి హక్కు అధికారాలు ప్రివిలేజ్ కమిటీకి ఉన్నాయనేటువంటిది ఈరోజు మనకున్నటువంటి అసెంబ్లీ నియమ నిబంధనల ప్రకారం ఉన్నది కాబట్టి, ఆ పరిధి ఉంది కాబట్టే ఈరోజు వాటికి సంబంధించి ఈరోజు సూత్రప్రాయంగా విచారణ చేపట్టాలి ఈ ఫిర్యాదుల మీద అని నిర్ణయం తీసుకున్నాం.
ఏమైందన్నా?
దానికి సంబంధించి త్వరలోనే ఈరోజు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈరోజు కమిటీ సభ్యులందరూ కూడా, ఈరోజు ప్రివిలేజ్ అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ సభ్యులందరూ కూడా త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసి తదుపరి చర్యలు ఏ విధంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ప్రివిలేజ్ కమిటీ ఈరోజు దీనికి సంబంధించి ప్రివిలేజ్ కమిటీ పరిధిలోకి వస్తుంది ఈ అంశం అని నిర్ధారించుకుని, గతంలో ఉన్నటువంటి కోర్టు తీర్పులు అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు దాన్ని నిర్ధారించుకున్నాం, విచారణకి స్వీకరించాం. ప్రివిలేజ్ కమిటీ దీని మీద త్వరలోనే విచారణ చేపట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.